ఆయన యందు భయభక్తులు కలిగిన వాడికి ప్రియులారా చెప్పండి, ఏమీ కొదవలేదు. ఎవడి దగ్గర ఎవడింట్లోన్నా ఇలా కరువు ఉంది అంటే దానికి కారణం ఏంటో తెలుసా? అసలు ఆ ఇంట్లో దేవుడు లేడండి, ఆ ఇంట్లో దేవుని భయభక్తులు లేవండి, ఆ ఇంట్లో దేవుడు అంటే విశ్వాసం లేదండి. ఇదే 34వ కీర్తన, ఇదే 34వ కీర్తన ప్రియులారా. ఇవన్నీ చెప్పి భక్తుడైన దావీదు అంటాడు, 11వ వచనం,
పిల్లలారా, మీరు వచ్చి
పిల్లలారా అంటే ఓ నా ప్రియ క్రైస్తవ సంఘమా, మీరు వచ్చి నా మాట వినండి.
మీరు వచ్చి నా మాట వినుడి.
మీరు ఇక్కడ దాకా వచ్చి నా మాట వినకుండా పోతే కలిగే ప్రయోజనం ఏంటి? అసలు మనం ఇక్కడికి ఎందుకు వస్తున్నాం? ఎందుకు వస్తున్నాం? ఆయన బోధ వినటానికి వస్తున్నాం, ఆయన మాటలు వినటానికి వస్తున్నాం. ఆయన మాటలు, ఆయన బోధ విన్న ప్రతి ఒక్కరికి కూడా విశ్వాసం కలుగుతుంది. ప్రైజ్లా, హల్లెలూయా. కానీ మనం ఆ కాన్సెప్ట్తో కనుక ప్రభు దగ్గరికి వస్తే, ఆ కాన్సెప్ట్తో కనీసం చూడండి, మనం అందరం ఒకప్పుడు సినిమాలో చూసిన వాళ్ళమే, అవునా? సినిమా టాకీస్లో ప్రియులారా యాక్టర్లు వాళ్ళు మాట్లాడుకునే మాటలు వినటానికి ఎంత ఆసక్తితో ఉంటాం మనం. పక్కన ఎవరన్నా డిస్టర్బ్ చేస్తూ ఊరుకుంటామా? ఎంత ఇంట్రెస్ట్గా వస్తాం మనం, ఎంత ఇంట్రెస్ట్గా పోయి ఉంటాం. అందుకే మీరు చూడండి, సినిమా టాకీస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆడోళ్ళంతా శ్రీదేవిలాగా ఫీల్ అవుతారు, మగోళ్ళంతా ఎన్టీ రామారావులాగా ఫీల్ అయిపోతారు. అంటే ఆ భావన ఎక్కడి నుంచి వస్తుంది అంటే వినుట ద్వారానే. అందుకే పౌలు అన్నాడు, నువ్వు ఏమి వింటే అదే నీకు కలుగుతుంది అన్నాడు. కాబట్టి మీరు క్రీస్తుని గురించే వినాలి. చెప్పండి, మీరు క్రీస్తుని గురించే వినాలి. అప్పుడు క్రీస్తు యొక్క సారూప్యం, పోలిక, ఆయన యొక్క ప్రియులారా ప్రతిరూపం మనలో కలగటానికి అవకాశం ఉంటుంది. మనం ఇది విని లోకంలో వింటే ప్రియులారా మన మీద ఏది ప్రభావం చూపిస్తుంది? లోకం మీదే ప్రభావం చూపిస్తుంది. అంటే లోక సంబంధమైన మాటలకు మనం ఎంత దూరంగా ఉంటే మన ఆత్మీయ జీవితం అంత భద్రంగా ఉంటుంది ప్రియులారా. దేవుని స్తోత్రం కలుగును గాక. Okay, good. ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది, ప్రియమైనటువంటి దేవుడు, మీరు వచ్చిన మాట వినుడి, యెహోవా యందలి భయభక్తులు మీకు నేర్పెదను.
యెహోవా యందు భయభక్తులు భయభక్తులు మీకు నేర్పెదను.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం చెల్లిద్దాం.
ఎజ్రా కాలంలో ఎజ్రా కూడా అలాగే నేర్పాడు ఈ ధర్మశాస్త్రాన్ని. చెప్పండి, ఈ ధర్మశాస్త్రాన్ని అందరినీ కూర్చోబెట్టి అప్పటికే పతనమైపోయిన యూదా ఇజ్రాయెల్ జాతి నాశనపు అంచుల్లోకి వెళ్ళిపోయింది. ఇంకేం మిగిలిలేదు అక్కడ. దేవుడు ఎంతో గొప్ప ఆశతో, ఆసక్తితో ప్రియులారా ఐగుప్తులోంచి తన ప్రజలు తీసుకొచ్చాడు. కానీ ప్రజలు పూర్తిగా చెడిపోయారు. అప్పుడు ఎజ్రా అనుకున్నాడట, వీళ్ళు ఎందుకు ఇట్లా, వీళ్ళ బ్రతుకులు ఇట్లా అయిపోయినాయి, ఇంత ఘోరంగా ఎట్లా ఎందుకు చెడిపోయారు అంటే, అరణ్య ప్రయాణంలో ప్రియులారా వాళ్లకు బోధ లేదు, అరణ్య ప్రయాణంలో వాళ్ళకు ఆరాధన లేదు. చెప్పండి, అరణ్య ప్రయాణంలో బోధ లేదు ప్రియులారా, ఆరాధన లేదు. కాబట్టి ఆ అరణ్య ప్రయాణం అంతా కూడా మనం బైబిల్ చదివితే గునుగుడు, సనుగుడు, అలుగుడు, వాళ్ళ బ్రతుకంతా ఇదే అన్నట్టు. దేనికి గులిగారు, దేనికి అలిగారు, దేనికి గులిగారు, దేనికి అలిగారు? ప్రియులారా, ఒకటి తినటానికి, త్రాగటానికి. రెండవది మేము కూడా అధికారం చేస్తామని. చెప్పండి, మోషేనే చేయాలా, అహరోనే చేయాలా, మేము చేయకూడదా అని ప్రియులారా వాళ్ళ యొక్క విద్యుక్త ధర్మాన్ని విడిచిపెట్టి వాళ్లకు సంబంధం లేనటువంటి విషయాల మీద ఫోకస్ చేసుకొని గునిగి సనిగి వాళ్ళంతా కూడా ఆ మార్గ మధ్యంలోనే నాశనం అయిపోయారు. మిగిలిన వాళ్ళు ప్రియులారా ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ లక్షణాలే వీళ్ళు కూడా పునికి పుచ్చుకొని ప్రియులారా దేవునికి ఆయాసకరంగా, సేవకుడికి ఆయాసకరంగా మారిపోయారు. అప్పుడు ఎజ్రా కొంచెం జ్ఞానం కలిగిన వాడు కాబట్టి అసలు ఈ బ్యాడ్ అంతా ఎందుకు జరుగుతుంది దేవుని ప్రజల మధ్య అని ఆలోచించినప్పుడు, ఒకటి వీళ్ళకు ఆరాధన లేదు, రెండవది వీళ్ళకు బోధ లేదు. అప్పుడు ఎజ్రా అక్కడ ఉండి ప్రియులారా అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజలందరికీ కూడా ప్రతి దినం ధర్మశాస్త్రాన్ని వాళ్ళకు ఉపదేశించడం ప్రారంభించాడట. ప్రియులారా, దేవుడి వాక్యం వింటే మన జీవితాల్లో కలిగే ప్రభావం ఎట్లా ఉంటుందో తెలుసా? ఎజ్రా ఉపదేశం విన్న తర్వాత అప్పటి వరకు బరి తెగించి యూదా ఇజ్రాయెల్ ప్రజలు అన్యుల స్త్రీలను పెళ్లి చేసుకున్నారట ప్రియులారా. చెప్పండి, అన్యులను పెళ్లి చేసుకుంటే ప్రియులారా ఇది పాపం, ఇది దేవునికి విరోధమైనటువంటిది, మీరు ఇలా చేసి దేవుని ఎందుకు దుఃఖ పెడుతున్నారు అని ప్రియులారా బోధించిన తర్వాత వీళ్ళందరూ కూడా పోయి వాళ్ళందరినీ వదిలిపెట్టారట ప్రియులారా. ఇంకో విషయం తెలుసా? ఇంటికి వెళ్ళిన ఎజ్రా గ్రంథాన్ని మళ్ళీ చదవండి మీరు. ఎట్లా తెలుసా ప్రియులారా? ఏమంటే ఇప్పుడు నేను ఒక ఆడపిల్లని పెళ్లి చేసుకున్నా, కొంతకాలం కాపురం చేశాను. కాపురం చేసిన తర్వాత మాకు ఇద్దరు ముగ్గురు పిల్లలు పుట్టారు. ప్రియులారా, ఇప్పుడు మా మధ్య ఎటువంటి రిలేషన్ ఉంటుంది ఒకసారి ఊహించండి మీరు. ఏంటి, దేవుడు బాగా తెలుసు ఇట్లాంటి.
సరే, అది దేవతనే కానీ తర్వాత సంగతి, దానికి రక్షణ ఉందా లేదా, భక్తి ఉందా లేదా. కానీ ముందు ప్రియులారా, మనం ఏక శరీరమై పంచుకున్న ఈ ప్రేమ అది ఎంత బలంగా ఉంటుంది, చాలా బలంగా ఉంటుంది. కానీ నాకు ఆ రోజు ఏమర్థమైందో తెలుసా? ఈ శక్తి కలిగిన వాక్యం విన్న తర్వాత, ఈ ప్రభావవంతమైన ఈ వాక్యం విన్న తర్వాత ఈ పురుషులందరూ నిర్దాక్షిణ్యంగా వాళ్ళని వదిలిపెట్టేశారు. అప్పుడు నేను అనుకున్నా, వాక్యానికి ఎంత పవర్ ఉంది, ఎంత శక్తి ఉంది. వదిలేశారట. ఇంకోటి మీకు ఇష్టం లేని మాట చెప్పనా? ఇంకోటి కూడా ఉంది ఇక్కడ. ఈ వాక్యం విన్న తర్వాత ఎజ్రా గ్రంథంలో జరిగిన ఇంకోటి ఏంటంటే, ఆయన ఏమంటాడంటే, ఎరా బాబు, మీరు యూదులు, వాళ్ళు యూదులు, మీరు ఇజ్రాయేలీలు, వాళ్ళు ఇజ్రాయేలీలు, మీకు మీరే అప్పులు ఇచ్చుకొని అధికమైన వడ్డీలతోటి వసూలు చేయటం ఇది మీకు దేవుని ప్రజలుగా తగునా? ఇది వాక్యానికి విరోధం అని చెప్తే ఆ వాక్యం విని వాళ్ళందరూ కూడా అసలు వడ్డీని కూడా వదిలేశారట పిల్లలు. అంటే వాక్యం యొక్క ప్రభావం, జ్యోతి అటు ఇటు చూడమాక, సమస్యలు వస్తాయి. చెప్పండి చెప్పండి. అంటే వాక్యానికి ఉన్న శక్తి, ప్రేమించే భార్య కంటే కూడా వాక్యం గొప్పది. మనం విశ్వసించే డబ్బు కంటే కూడా అది చాలా ప్రభావం కలిగినటువంటిది.